Andhra Ooty News స్వాగతం.
ఈ సాంగ్ ఉంటే సాంగ్ తర్వాత మంచిగా ఉండు. ఓకే. ఎక్కువ ఫస్ట్ సెకండ్.
కాఫీ తోటల్లో ప్రేమ విహారితో సందడి వాతావరణం నెలకొంది. అశోక్ జొన్నలగడ్డ దర్శకత్వ పర్యవేక్షణలో భానుప్రియ నిర్మాతగా ఇటీవల అల్లూరి జిల్లాలో ప్రేమ కథా చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. కాఫీ ప్లాంటేషన్ లో హీరో హీరోయిన్లపై ముఖ్యమైన సన్నివేశాలు చిత్రీకరించారు. కాగా ఈ సినిమాకు ప్రేమ విహారీ టైటిల్ ఖరారు చేసినట్లు, హీరోగా 8 వసంతాల ఫేమ్ కన్నా, హీరోయిన్ గా మలయాళ నటి గాజీ నటిస్తున్నట్లు చిత్ర యూనిట్ తెలిపింది.
చాలా దూరం నడుస్తున్నాడు. కొంచెం ఇంత చాలు, ఇంతే చాలు, ఇంతే. ఓకే ఓకే, అంతే. వెళ్ళిపోయాడు అక్కడ. ఓకేనా? కొంచెమే చెయ్యి. రోలింగ్, యాక్షన్. చెప్పు సీన్ డైలాగు.